హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Telugu sister vlogs. నేను మీ సులోచన. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అక్షయ తృతీయ కదా. ఉదయాన్నే లేవంగానే ఇదిగోండి వాకిలు అది కడిగేసి 5 కల్లా లేచానండి. ఈరోజు పండుగ కాబట్టి ముందే లేచి అన్ని పనులు చేసుకోవాలి కదా సంతోషంగా ఉండాలంటే. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు గోల్డ్ ఎంత కొన్నాను ఏంటి అనే ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకుంటాను. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. లైక్ ఇవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే చేరుతుంది, వెంటనే మీ ఫోన్కి వస్తుందన్నమాట. తర్వాత మాట్లాడదాము లైక్ గురించి. ఇప్పుడైతే గడపలు చూడండి, ముందు రోజే ద్వారలక్ష్మి పూజ అంటే ఉభయం కదండి, ఆ రోజే చేసేసుకున్నాను. ఇలా అందంగా ముందు రోజే అలంకరించుకుంటే లక్ష్మీదేవి ముందే మన ఇంటికి వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇంటి పనులన్నీ, ఇల్లు వాకిళ్ళన్నీ క్లీన్ చేసేసుకున్నాను, హెడ్ బాత్ చేశాను, నీట్గా రెడీ అయిపోయానండి. తర్వాత అయితే ముందు అమ్మవారికి ప్రసాదం ప్రిపేర్ చేసుకుందాము. ఈరోజు శనగపప్పు పాయసం అనేది చేసుకుందాం. అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు గ్యాస్ని అయితే నీట్గా కడిగి పెట్టాను కదా, అందులో పసుపు కుంకుమలు అనేది పూజిస్తున్నాను అనమాట. ముందు రోజు కాకుండా ఉదయాన్నే పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి. అన్నీ ఒకేసారి చేయలేక గురువారం రోజు చేసుకోవడం వల్ల ద్వారలక్ష్మి పూజ చాలా మంచిదనమాట. ఇలా అయితే అలాగే శుక్రవారం పొద్దు పొద్దున్నే ఇలా గ్యాస్కి స్వస్తి గుర్తుకు వేసుకోవడం వల్ల చాలా మంచిదండి. పసుపు కుంకుమలతో ఇలా అలంకరించుకున్నాం అనుకోండి, చాలా మంచి జరుగుతుంది ఉదయాన్నే. ఈరోజు అమ్మవారికి తప్పకుండా అందరూ కూడా అక్షయ తృతీయ కాబట్టి గోల్డ్ కొనుక్కోవాలి కదా అని, బట్టలు కొనుక్కోవాలి, ఏదైనా కొత్త వస్తువులు తీసుకోవాలి అని మంచి పని చేయాలంటే అక్షయ తృతీయ రోజు చేస్తారనమాట. కానీ అక్షయ తృతీయ రోజు ఏం చేయాలో ముందు ముందు మాట్లాడుకుందాము. కానీ ఉదయాన్నే అలా గ్యాస్ను అలా పూజించుకున్న తర్వాత అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చేసుకుందాము. కొంచెం శనగపప్పు, కొంచెం ఈ సగ్గు బియ్యం ఉంటాయి కదా, అవి వేసేసి కడిగేసి ఒక అర్ధగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే గ్యాస్ మీద పెట్టి వెలిగించేసాను. డైరెక్ట్గా కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికిస్తూ ఉంటే మనం ఆలోపు పూజా సామాన్ అంతా క్లీన్ చేసుకొని నిన్న పెట్టిన దేవుడి పువ్వులన్నీ తీసేసి తర్వాత దేవుడికి పూలు అయ్యి అలంకరణ చేసుకునే లోపల దీపారాధన కుందన్లన్నీ అలంకరించుకునే లోపల ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత పూజ చేసుకోవచ్చు. ఈరోజు పూజకి ప్రత్యేకంగా మల్లె పువ్వులతో అష్టోత్తరం చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రతిరోజు మల్లెపూలు ఉంటున్నాయి, కానీ ఈరోజు ఇంకా ప్రత్యేకమైన రోజు కదా, అమ్మవారికి అన్నీ పెట్టి అలంకరించుకుందాము. ఆలోపు 15 నిమిషాలు అయితే సరిపోతుందండి. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ మనం ఇలా ఉడికించుకోవడం ద్వారా భలే ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే చెప్తాను. సగ్గుబియ్యం, శనగపప్పు, పచ్చి శనగపప్పు ఉంటాయి కదా, అవి ఒక అర్ధగంట పాటు నానబెట్టి ఇలా ఎసురు వేసి ఉడకబెట్టుకున్న తర్వాత బాగా ఉడికాయన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మన ఇంట్లో బెల్లం కానీ, బెల్లం అంటే అమ్మకు చాలా ఇష్టం కాబట్టి బెల్లంతోనే చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం పొడి వేసానండి నేను, బెల్లం అయినా వేసుకోవచ్చు అనమాట. ఒక 3 ఇలాచి మెత్తగా దంచి ఇలాచి పొడినైతే వేసాను. ఇలాచీని యాడ్ చేసిన తర్వాత మన ఇంట్లో ఉన్న బెల్లం దంచేసి వేసుకోవచ్చు, కానీ నేనైతే బెల్లం పొడి వేస్తున్నాను. ఎందుకంటే తొందరగా మిక్స్ అయిపోతుంది, తొందరగా రెడీ అయిపోతుంది కాబట్టి బెల్లం పొడిని కూడా తెచ్చిపెట్టుకుంటాను అనమాట ఇంట్లో. ఇలా ఒక కప్పు బెల్లం వేసి స్వీట్గా రెడీ చేశాను అనమాట. తర్వాత ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. కొంతమంది జీడిపప్పు, కొబ్బరి అన్నీ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఏం వేయలేదు. యాలకులు, ఆవు నెయ్యి, మనం ఫైనల్గా పాలు కొంచెం వేసేసి కలిపెట్టకుండా అలాగే ఉండాలన్నమాట. ఎందుకంటే లేదంటే వేడిగా చల్లారిన తర్వాత పాలు వేసుకోవచ్చు. ఈజీగా టేస్టీగా అమ్మవారికి లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా పొందడానికి మనమైతే శనగపప్పు పాయసం అయితే రెడీ అయిపోయిందండి. అమ్మవారికి ప్రసాదం పెట్టుకోవాలి కదా, ఆ లోపు అయితే చల్లారిపోతుంది. అవిగోండి అమ్మవారికి కమ్మలు, బట్టలు అన్నీ రెడీ చేసుకున్నాను. గోల్డ్ వస్తువు ఏదైనా కొత్తది ఒకటైనా ఉండాలి కదా. నేనైతే గోల్డ్ వస్తువు ఇప్పుడు కొనలేదండి. ఇవి తీసుకొని మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే తీసుకున్నాను. నేను డైలీ యూజ్ మీరు చూడలేదు. నా చెవుల్లో ఉన్న కమ్మలైతే వేసేసి ఈ కమ్మలైతే తీసుకున్నాను అనమాట. బుట్టలు, కెంపులు బుట్టలు అనమాట. ముత్యాలతో వచ్చిన లక్ష్మీదేవి అమ్మవారు లక్ష్మీదేవి మీకు బాగా కనిపిస్తుందో లేదు కానీ లక్ష్మీదేవి పూర్తిగా లక్ష్మీదేవి బొమ్మలు అనమాట. తర్వాత అయితే అవైతే దేవుడి దగ్గరికి సిద్ధం చేసుకొని తర్వాత ఇంట్లో దీపారాధన అనేది చేసేసి తులసమ్మ వారికి లేట్ అయిపోతుందని ఈరోజైతే పూజ కొంచెం లేట్గానే అయిందండి. ఎందుకంటే అష్టోత్తరాలు అవి చేసుకోవాలి, ప్రసాదం చేసుకోవాలి. పిల్లలైతే హెడ్ బాత్లు అవి చేసేసి నీట్గా రెడీ అయిపోయారు. పిల్లలకి అన్నీ రెడీ చేయించి నేను కూడా రెడీ అయిపోయాను కదా. ఇప్పుడైతే పూజ చేసుకొని తర్వాత ఇంకేదైనా పని అయినా మళ్ళీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు టైము వచ్చేసి 8 అయినా కూడా చూడండి ఇప్పుడు 10, 11 లాగా అనిపిస్తుంది అనమాట. మనసు ప్రశాంతంగా తులసమ్మ వారిని కూడా ఆశీర్వదించమని కోరుకొని తర్వాత ఇంట్లో ఇలా అమ్మవారిని రెడీ చేసుకొని నేను కొత్త బట్టలు అనేటివి ఇంట్లో ఉంటే అమ్మవారికి 2 జాకెట్లు, తాంబూలము, పూలు, పండ్లు అన్నీ, ఆకు వక్కలు అన్నీ అమ్మవారికి సమర్పించుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే నేను ఇంట్లో బంగారు వస్తువు ప్రతి సంవత్సరం తప్పకుండా ఏదో ఒకటి అక్షయ తృతీయ రోజు తీసుకుంటాను అనమాట. నేను ఏదన్నా అనుకున్నానంటే తప్పకుండా అమ్మవారు నాకు ఇస్తుంది. కానీ ఈ సంవత్సరం తెచ్చుకునే శక్తి ఈ రోజుకి లేదనమాట. అందుకనే ముందే తీసిచ్చేసిందనమాట అమ్మవారు. నాకైతే చాలా సంతోషంగా ఉండింది. ఇంకా అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నానని చెప్పాను కదా. ఓం ప్రకృతి అయిన నమః, ఓం వికృతి అయిన నమః, ఓం విద్యా అయిన నమః అంటూ అమ్మవారికి అయితే అష్టోత్తరం అనేది చేసుకొని ప్రసాదం శనగపప్పు పాయసం అనేది నివేదించి కమ్మలు చూపించాను కదా, బంగారు వస్తువు పెట్టుకొని ఇలా అయితే అమ్మవారిని పూజించుకున్నాను. మీరు ఎంతమంది అక్షయ తృతీయ పూజ అయితే ఇలా చేసుకున్నారు, ఇంకా బాగా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సాయంత్రం పూజ కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే శుక్రవారం కాబట్టి ఇంకా చాలా మంచి రోజు. అక్షయ తృతీయ ఈరోజు రావడము లక్ష్మీదేవికి ఇష్టమైన ఎంతో ఒక మహా మంచి రోజు అనమాట. తృతీయ అనేది చాలా మంచి దినమండి, మంచి రోజు, అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనది. ఇలా అయితే ఉదయం పూజ అయితే అయిపోయిందండి. అమ్మవారికి బట్టలు, నేను తీసుకున్న చీర, కమ్మలు కూడా మళ్ళీ వీడియోలో కూడా మీకు షేర్ చేసుకుంటాను. చీర ఎంత ఏంటి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎంతో ప్రశాంతంగా అయితే మీరు బాగుండాలి, నేను బాగుండాలి, మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు అమ్మవారి సేవ, స్వామి సేవ చేసుకోవాలి అని అయితే పూజ చేసుకున్నాను అనమాట. మనసు ప్రశాంతంగా ఎప్పటికన్నా కూడా కొంచెం ఇంకా సంతోషంగా ఈరోజైతే కొత్త కుందులు ఉన్నాయన్నమాట. డిమౌంట్లో తీసుకున్నవి మీకు చూపించాను. అవి కూడా కొత్తవి ఏమన్నా ఉన్నాయనుకోండి ఈరోజు వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదిగోండి ఫైనల్గా అమ్మవారికి ప్రసాదం పెట్టానని చెప్పాను కదా, శనగపప్పు పాయసము మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అమ్మవారికి చాలా ఇష్టము. సులభంగా అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికి వద్దు, అందరికి కావాలి కదా. అట్లాగే నేను అందుకనేసి అమ్మవారికి పాయసం అయితే చేసి పెట్టాను. ఎక్కువ క్షీరాన్నం చేస్తాను, సరే ఎప్పుడు క్షీరాన్నమే కదా చేస్తాను అమ్మవారికి కూడా బోరు. హలో అండి, ఈరోజు అక్షయ తృతీయ కదా, అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరూ పూజ చేసుకుంటున్నారా? మేమైతే పూజ చేసుకున్నాం ఇప్పుడే. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అమ్మవారి దయ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పూజ అయిపోయాక మీకైతే విషెస్ చెప్పాను కదా, అది షార్ట్లో షేర్ చేశాను. చూడని వాళ్ళందరూ చూసేయండి. ఇంకొకటి ఏంటంటే మీరు అందరు బాగుండాలి, నేను బాగుండాలి. నాకు ఎందుకో తెలియదు, అక్షయ తృతీయ రోజు, వరలక్ష్మి వ్రతం రోజు, కొన్ని ముఖ్యమైన రోజుల్లో అయితే చాలా సంతోషంగా ఉంటుంది. నాకు తెలియకుండానే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్ అయి చేసేసాము. సాయంత్రం పనులన్నీ చేసుకున్నాక చాలా తొందరగా పూజ చేసుకుందామని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, అతి ముఖ్యమైన రోజు, అందుకని అయితే ఇంట్లో దీపారాధన అనేది చేసుకున్నాను. సాయంత్రం అమ్మవారికి రోజు కుబేర అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు పూజ. నేను నాకు తెలిసినంత వరకు, నాకు వచ్చినంత వరకు అయితే చేసుకుంటాను అనమాట. ఇలాగే చేయాలి, ఇట్లాగే చేయాలి అనేది ఏముండదు కదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇలాగే చేయాలేమో, ఇంకా ఎలా చేయాలో కూడా నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఉప్పు దీపం వెలిగించుకుందామండి, శుక్రవారం వచ్చింది కదా. తర్వాత అయితే ఉప్పు దీపం ఎలా వెలిగించుకోవాలో ఒకసారి అయితే సింపుల్గా చెప్తాను. రెండు మట్టి ప్రమిదలు తీసుకొని, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఆ పసుపు కుంకుమలతో ఆ ఇత్తడి ప్లేటు మట్టి ప్రమిదలు రెండు కూడా ఇలా నేను చూపించిన విధంగా అలంకరించుకొని, తర్వాత ఫస్ట్ ప్లేట్ పెట్టి ఇత్తడి ప్లేట్ మీద పెద్ద ప్రమిద పెట్టి ఆ ప్రమిద నిండుగా కొత్తగా తెచ్చుకున్న ఉప్పు, అంటే మనం ఇంట్లో వాడుకునేది కాకుండా కొత్తగా ఉంటుంది కదా ప్యాకెట్, అది తీసుకొని తర్వాత ఉప్పు నిండుగా పోసి తర్వాత చిన్న ప్రమిది అక్కడ పెట్టుకునే ముందుగా మనము పసుపు కుంకుమలని 3 సార్లు ఆ ఉప్పులో వేయాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ అలా ఉప్పులో పసుపు కుంకుమలు వేసి మనం ఇలా పూజించుకోవాలన్నమాట. తర్వాత ప్రమిదిని ఉప్పు మీద ఉంచి తర్వాత నిండుగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఇలా దీపం అనేది వెలిగించుకోవాలన్నమాట. 3 ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. ఇంకా తర్వాత మళ్ళీ పువ్వులు కానీ మన ఇంట్లో ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరణ చేసుకుంటే ఉప్పు దీప మహిమ వల్ల మనకి అన్ని కోరికలు అయితే సిద్ధిస్తాయి. ఈరోజు శుక్రవారం అక్షయ తృతీయ కదా, సాయంత్రం వేళలో ఇలా ఉప్పు దీపం సాయంత్రం పొద్దుగూకేటప్పుడు ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందవచ్చు అనమాట. అమ్మవారి దగ్గర పెట్టిన బంగారు వస్తువు కానీ బట్టలు కానీ ఏవైనా మళ్ళీ రోజైతే తీస్తానండి. ఎందుకంటే శుక్రవారం రోజు పెట్టి శుక్రవారమే తీయకూడదనమాట. కొంతమంది అక్షయ తృతీయ రోజు మామూలుగా కలశం పెట్టుకొని పూజ చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి. నా పూజ అయితే ఇలాగే ఉంటుందన్నమాట. నాకు వచ్చిన స్తోత్రాలు నాకు తెలిసిన విధంగా అమ్మవారిని అయితే వేడుకుంటూ ఉంటాను. అమ్మవారి చల్లని దీవెనలు మనకు అందరికీ ఉండాలని కూడా కోరుకుంటాను. తర్వాత అమ్మవారికి నచ్చిన ఒక మంచి మంత్రం అయితే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
శ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే పురయా పురయా నమః. ఓం శ్రీం హ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయా పురయా నమః. ఓం హ్రీం శ్రీం క్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయా పురయా నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం అష్టలక్ష్మీ మమ గృహే కుబేరాయ ధనం పురయా పురయా నమః.
విన్నారు కదా కుబేర మంత్రం. అమ్మవారు స్వామి అనుగ్రహం మనకి కుబేరునికి ఆధిపత్యం ఇచ్చిన రోజు అక్షయ తృతీయ రోజు అనమాట. చాలా ముఖ్యమైన రోజు అండి. చాలా ముఖ్య విశేషాలు ఉన్నాయి. అందుకనైతే ఈరోజు ప్రతి ఒక్కరు పూజ చేసుకుంటారు. ఉదయం కుదిరిన వాళ్ళు ఉదయం, సాయంత్రం కుదిరిన వారు సాయంత్రం, ఎవరికి నచ్చిన విధంగా, ఎవరికి తోచిన విధంగా, ఎవరి శక్తి మేరకు వాళ్ళైతే చేసుకుంటారు. ఇలా అయితే సాయంత్రం అమ్మవారికి పూజ చేసుకున్నానండి. మీరు నేను బాగుండాలి, ఎప్పుడు అమ్మవారి స్వామి సేవ చేసుకోవాలి తల్లి, చల్లగా చూడమని అమ్మవారిని అయితే కోరుకున్నాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకైతే ఉపయోగం ఏమో కానీ మీకైతే ఎటువంటి నష్టము ఉండదండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే వస్తుంది. నేను చెప్పే నా గురించి ప్రతి విషయం మీరైతే తెలుసుకోవచ్చు. ఆ వెంటనే మీకు చేరుతుందనమాట. అందుకనైతే మిమ్మల్ని లైక్ అడుగుతున్నాను. చూద్దాం మన వాళ్ళు ఎంతమంది లైక్ చేస్తారు ఈ వీడియోను. Thank you for watching. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి. బాయ్ అండి. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో కలుద్దాం.